నమస్కారం అండి. నా పేరు పెంచల ప్రసాద్. మా నాన్న పేరు చిన్న పెంచలయ్య. మా నాన్నగారికి మా తాతగారి నుండి పచ్చ కొండయ్య మా తాతగారి పేరు, ఆయన నుండి సీజేపీఎస్ భూమి 1 ఎకరా భూమి వారసత్వంగా వచ్చింది. ఆ భూమిలో మా ఊరికి సంబంధించినటువంటి ఒక ముగ్గురు ఆక్రమణదారులు, ఆ భూమి అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు ఆ భూమిని ఆక్రమించుకొని ఆ భూమిలో మమ్మల్ని రానికుండా అడ్డుకుంటున్నారు. మేము భూమి కొరకు చలనా కట్టినా కూడా భూమి సర్వే చేయకపోవడంతో మేము లోకాయుక్త కోర్టును సంప్రదించడం జరిగింది. కోర్టు వారు ఆదేశాల ప్రకారం భూమిని అయితే సర్వే చేశారు. కానీ పోవడానికి దారి చూపించలేదు మాకు. ఇప్పుడైతే ఆ భూమి చుట్టుపక్కల మామిడి మొక్కలు వేసి ఉండడం వల్ల ఆ భూమిలోకి పోవడానికి ఇబ్బందిగా ఉంది. మాకు దారి చూపించమని మేము చలానా కట్టినా కానీ ఎంఆర్ఓ అధికారులు, మండల అధికారులు స్పందించలేదు. తర్వాత మేము ఈ విషయమై మన ఆత్మకూరు జూనియర్ సివిల్ బోర్డులో ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకురావడం జరిగింది. 2018లో సీజేపీఎస్ భూమిని అసైన్మెంట్ భూమికి మార్చేటప్పుడు మేము భూమి మాది కాదని చెప్పి ఆక్రమణదారుల పేర్లు భూములు చేర్చాలని చెప్పి అప్పుడు ఎంఆర్ఓ గారు ప్రయత్నించినప్పుడు మేము ఈ విషయాన్ని అడ్డుకోవడం కోసం మేము జూనియర్ సివిల్ కోర్టులో పోయి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఆ ఇంజక్షన్ ఆర్డర్ అప్పుడు వెంటనే టెంపరీగా ఇవ్వడం వల్ల మా పేరుని కానీ వాళ్ళ పేరుని కానీ లేకుండా రికార్డులలో ఉన్నటువంటి మా పేరుని రికార్డులను తొలగించడం జరిగింది. తర్వాత మాకు పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత మా పేరుని చేర్చమని ఎంఆర్ఓ గారిని ఎన్నిసార్లు మీ కార్యాలయానికి వచ్చి మేము విన్నవించుకున్నా కానీ వాళ్ళు మా మాట వినలేదు. ఈ విషయమై గతంలో మొన్న కలెక్టర్ గారికి కూడా మేము అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఎలాంటి స్పందన లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి ఎంఆర్ఓ గారు వచ్చారు కాబట్టి ఎంఆర్ఓ గారిని కలిసి మళ్ళీ అర్జీ ఇద్దామని వచ్చాము. మేము ఇంజక్షన్ ఆర్డర్ ఉంది కాబట్టి పోలీసు భద్రత కల్పించమని పోలీసు వారిని కూడా మేము కలవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఆ భూమిలో ఎవరి పేరు లేకుండా సీజేపీఎస్ అని పెట్టి మా పేరు ఉన్న పేరును తొలగించడం వల్ల, కానీ ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ ప్రస్తుతం రికార్డులంటూ భూమి పేరు మా పేరు తొలగించడం వల్ల మేము ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని మేము భద్రత కల్పించలేము. ఒకసారి ఎంఆర్ఓ గారితో మాట్లాడండి, ఎంఆర్ఓ గారు ఏం చెప్తారో విని ఆ తర్వాత మేము భద్రత కల్పిస్తాం మీకు అని చెప్పి మాకు ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందుకని ఈరోజు మేము ఎంఆర్ఓ గారిని కలిసి మాకు ఆ భూమికి వెళ్ళడానికి మాకు వాళ్ళు ఆటంకం ఇబ్బంది కలిగిస్తున్నందువలన మాకు భద్రత కల్పించాలని ఎంఆర్ఓ గారికి మరియు ఎస్ఐ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్న కారణంగా గతంలో మా పేరు మీద అడంగళ్ళు, భూమికి సంబంధించిన రికార్డులు అన్నీ ఉన్న కారణంగా పరిశీలించి మా భూమిని అసైన్మెంట్ కింద మా పేర్లు చేర్చి, అంటే మా నాన్నగారి పేరు చేర్చి మాకు భూమి హక్కు పత్రాలు ఇవ్వాలి.